సమాజ సేవ చేయడంలో, పేదలకు సహాయం చేయడంలో భగవతి యూత్ ముందు బాగాన నిలుస్తుందని భగవతి యూత్ అధ్యక్షులు కంకటి రవిగౌడ్, మాచిడి మహేందర్ గౌడ్ తెలిపారు. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన విద్యార్థిని కుమ్మరి స్ఫూర్తి ప్రదాయిని క్రికెట్ క్రీడాకారిణి ఎన్టీపీసీ కృష్ణానగర్కు చెందిన శ్రీ భగవతి యూత్ సభ్యులు బుధవారం 30,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా భగవతి యూత్ సభ్యులు మాట్లాడుతూ, ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన కుమ్మరి మహేందర్, స్వప్న దంపతుల కూతురు స్ఫూర్తి ప్రదాయిని క్రికెట్ క్రీడ పట్ల ఉన్న ఆసక్తితో చిన్నతనం నుండే క్రికెట్లో రాణిస్తూ వస్తుందని తెలిపారు. 7వ తరగతిలోనే జిల్లా స్థాయి క్రికెట్ పోటీలో రాణించి హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటున్న స్ఫూర్తి ప్రదాయిని రాష్ట్ర స్థాయిలో కూడా రాణించి ఈ ప్రాంతానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకున్నారు. స్ఫూర్తి ప్రదాయిని భగవతి యూత్ అండగా నిలబడుతుందని తెలిపారు.
స్థానిక ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలో నివసిస్తున్న స్ఫూర్తి ప్రదాయిని జిల్లా స్థాయిలో ఆడడం జరిగింది. తర్వాత హెచ్సిఏ అకాడమీగా సెలెక్ట్ కావడం జరిగింది. ఇక్కడ నుండి హైదరాబాద్ హెచ్బి అకాడమీకి పోయి కోచింగ్ తీసుకొని అత్యున్నత స్థాయిలో నిలవాలని, మన రామగుండం తెలంగాణకు మంచి పేరు తీసుకురావాలని మా భగవతి యూత్ నుండి మా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
స్థానిక అన్నపూర్ణ కాలనీలో నివసిస్తున్న స్ఫూర్తి ప్రదాయిని అనే విద్యార్థి 7వ తరగతి వయసులోనే క్రీడల పట్ల ఉన్న మక్కువతో క్రికెట్ చిన్న స్థాయి నుండే నేర్చుకుంటుంది. అందులో భాగంగా తను డిస్టిక్స్లో ఆడడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న అకాడమీలో కోచింగ్ తీసుకొని ప్రాబబుల్స్ ఆడి మన తెలంగాణ రాష్ట్రం మరియు ఇండియా స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ, వారి తల్లిదండ్రులు మా భగవతి యూత్ చేస్తున్న ఆర్థిక సహాయాన్ని కోరారు. అందులో భాగంగా భగవతి యూత్ తరపున అధ్యక్షులు కొంకటి రవిగౌడ్ వారి ఆధ్వర్యంలో వారి బంధుమిత్రులందరూ మరియు భగవతి యూత్ సభ్యులు అందరు కలిసి ప్రస్తుతానికి వారికి ఒక 30,000 ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో శ్రీ భగవతి అధ్యక్షులు కంకటి రవిగౌడ్, పైడసాయి, రాంపల్లి శ్రీనివాస్, బండారి శ్రీనివాస్, మాచిడి మహేందర్ గౌడ్, రాగిడి హరీష్ రెడ్డి, బుద్దె సతీష్, బత్తిని శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.